హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో రామేశ్వరంలో శ్రీరామచంద్రుడు సీతను అన్వేషిస్తూ వచ్చినప్పుడు ఈ రామేశ్వరం ఒక దీవి కదా, ఈ దీవిలో మొట్టమొదటిసారిగా అడుగుపెట్టి తన పాదం పెట్టి లంకను చూసిన ప్రదేశం, అంటే ఎత్తైన ప్రదేశం అన్నమాట. ఇది కొంచెం రెండంతస్తుల ఎత్తులో ఉంటుంది. ఈ కొండ మీద శ్రీరాముని పాదాలు ఉంటాయి. అంటే మొదటిసారిగా రాముడు పాదం మోపిన స్థలం కాబట్టి శ్రీరాముని పాదాలు అంటారు. రామేశ్వరంలో చూడదగిన ప్రదేశాల్లో ఇది కూడా ఒక ప్లేస్ అన్నమాట, శ్రీరాముని పాదాలు. నేను లొకేషన్కి సంబంధించిన మ్యాప్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, అది ఎలా వెళ్ళాలి ఏంటి అని. అవసరం లేదు, అక్కడ ఆటో వాళ్ళు ఎవరినైనా అడిగితే ఒక టూ హండ్రెడ్ అప్ అండ్ డౌన్కి టూ హండ్రెడ్ తీసుకొని మనల్ని తీసుకెళ్తారు. లేదు మీరే వెళ్ళొచ్చు ఓన్ వెహికల్లో అంటే మ్యాప్ కూడా పెడతాను, మీరు చూసుకొని వెళ్ళొచ్చు. రెండు అంతస్తుల ఎత్తులో ఉంటుంది. అక్కడి నుంచి రాముల వారు లంకలో సీత ఉందని తెలుసుకున్న తర్వాత, అంటే ఎలా తెలుసుకున్నారంటే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది, అది కూడా నేను చిన్న అంటే చిన్న టెంపుల్ క్లిప్ లాగా పెడతాను. సీతాదేవి లంకలో పలానా దగ్గర ఉంది అని ఆంజనేయ స్వామి చూసి వచ్చిన తర్వాత రాముల వారు ఇక్కడి నుంచి లంక అంటే లంకలో ఉంది అని చెప్పినప్పుడు ఇక్కడి నుంచి స్వామివారు నిలబడి లంక వైపు చూసిన స్థలం అట అండి. ఫస్ట్ మొదటిసారిగా లంక వైపు లంకని ఇక్కడి నుంచి చూశారంట. అంటే ఇక్కడ స్వామివారి పాదాలైతే నిలిచాయి. ఇక్కడ ఒక ఆలయం లాగా ఉంటుంది, రెండు అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. రామేశ్వరం స్వామివారిని శివుణ్ణి దర్శించుకున్న ప్రతి ఒక్కరూ ఈ చుట్టుపక్కల రామేశ్వరంలో ఉన్న ప్రతి ప్లేస్ని ఏమేమి ఉన్నాయి విజిటింగ్ ప్లేసెస్ అన్నీ చూ చూడాలనుకుంటారు. వాటిల్లో ముఖ్యమైనది ఇది. ఇది అగ్నితీర్థానికి దగ్గరలోనే ఉంటుంది, అంటే ఆలయానికి వెళ్ళే దగ్గర దారిలోనే ఉంటుంది. కాకపోతే సైడ్ నుంచి రో రోడ్డు కట్ అవుతుందన్నమాట. మనకి ఆటో వాళ్ళు కన్వీనియంట్గా ఎవరిని అడిగినా తీసుకెళ్తారు. మాకైతే జస్ట్ అప్ అండ్ డౌన్కి టూ హండ్రెడ్ తీసుకున్నారు. చిన్న విలేజ్ లాగా అనిపిస్తుంది మనకి లోపలికి వెళ్తే. అక్కడంతా మొత్తం విశాలమైన ప్లేసు, ఓపెన్ ప్లేస్లో ఒక లేక్ లాంటిది, లేకో నదో తెలీదు, లాంగ్ వ్యూ కాబట్టి మాకు అంత క్లియర్గా తెలియలేదు. ఒక మంచి వ్యూలో చుట్టూ మనకి ఆ దూరంగా ఏమున్నాయో కూడా కనిపించేంత వ్యూ అన్నమాట. ఏముండవు అడ్డు, ఇదొక్కటే ఎత్తులో ఉంటుంది. అందుకే రాముల వారు ఇక్కడి నుంచి లంక, ఓకే లంకలో ఉంది సీత అని రా ఆంజనేయ స్వామి వచ్చి చెప్పినప్పుడు ఇక్కడి నుంచి లంక వైపుకి చూసిన స్థలం అట ఇది. అందుకని స్వామివారు మొదట మోపిన పాదం ఇక్కడే, అలాగే లంకని ఇక్కడ మోపి ఇక్కడ నిలబడి స్వామివారు లంకని చూశారట. సో అందుకని పా స్వామివారి పాదాలు ఇక్కడ ఉన్నాయి.
పాదాలు షూట్ చేయడానికి వీలు లేదన్నారు. కాకపోతే మేము కొంచెం దూ డిస్టెన్స్ నుంచి అయితే ఆ స్వామివారి ఆ పూజ జరిగే విధానాన్ని కొంచెం నేను షూట్ చేయగలిగాను. అది మీరు కూడా చూసి తరిస్తారని అనుకుంటున్నాను. రాములు రామేశ్వరం వచ్చిన వాళ్ళు విజిటింగ్ ప్లేసెస్ని ఎప్పుడు మిస్ కాకండి. వాటికి ఒక చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర మనం తెలుసుకుంటే మన పిల్లలకి చెప్పొచ్చు, లేదా మన త మన తర్వాత తరాలకి తెలిసేలా చెయ్యొచ్చు. మనకు పది మందికి చెప్తే వాళ్ళు కూడా చూస్తారు. ఇది మన ధర్మం అనుకుంటున్నాను. సో వీలున్నంత వరకు ఎక్కువ ప్రదేశాలు ఉన్న ఉన్న టైమింగ్ని ఎక్కువ ప్రదేశాలు చుట్టుపక్కల ఉన్నవి చూడడానికి ట్రై చేయండి. ఇదొక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి. ఇంకా చిన్న చిన్నవి అని కాదు, ఈ ప్రతి దానికి ఒక ప్రతిష్ట ఉందన్నమాట. సో మీరు మిస్ కాకుండా ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు శ్రీరాముని వారి పాదాలు కూడా దర్శించండి. వ్యూ చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు సన్ రైజ్ టైం అన్నమాట. ఇప్పుడే సూర్యుడు పై పైకి వస్తూ ఉన్నాడు. సో మేము ఈరోజు ఏంటంటే సెకండ్ డే అనమాట. ఎందుకంటే మేము స్ఫటికలింగ దర్శనం మాకు ఆరు కల్లా అయిపోయింది. జస్ట్ అలా కాఫీ తాగేసి ఇట్లా వచ్చామన్నమాట. ఇక్కడ పాదాలు, స్వామివారి పాదాలు చూసుకొని ఇంకా చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసుకోవడానికి. ఇదిగోండి లోపల పాదాలు ఉన్నాయి, ఇంకా పూజ జరుగుతూ ఉంది. పూజారు ఉన్నారు, జనం కూడా లోపల ఉన్నారు. ఇక్కడి నుంచి not allowed అని బోర్డు కూడా పెట్టేశారనమాట. కెమెరాలు ఇవేమి తీసుకెళ్ళడానికి లేదు. కానీ నేను లోపలికి లోపలికి వెళ్లకుండా బయట నుంచి కొంచెం జూమ్ చేసి చూపించడం వల్ల పాదాలు అయితే కనిపించలేదు. ఓకే అండి, వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. ఇదిగోండి ఇదే గుడి. శ్రీరాముని పాదాలకి దగ్గరగానే ఉంటుంది. ఆంజనేయ స్వామి సీతాదేవిని చూసి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి రాముల వారికి తెలియచేశారంట. ఆ ప్రదేశం ఇదే కాబట్టి రాములు సీత ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఇక్కడే ఉంది. ఇదేనండి.